దేవుడు మనకు తోడై ఉండాలని అందరికీ ఆశ ఉంది. దేవుడు కూడా మనతో పాటు ఆశపడుతున్నాడు. మన సహవాసములో కలిగి ఉండాలంటే ముందు మనం ఫస్ట్ తెలుసుకోవాల్సింది మనస్సు, మనస్సు, మనస్సు. దేవుడు మనకు తోడై ఉండాలని అందరికీ ఆశ ఉంది. దేవుడు కూడా మనతో పాటు ఆశపడుతున్నాడు. మనతో ఉండాలని, ఆయనతో మనం నడవాలని, మనతో ఆయన నడవాలని, ఆయన మనం ఫ్రెండ్షిప్లో ఉండాలని దేవుడు కూడా మనసారా కోరుకుంటున్నాడు. ఇక్కడ విషయం ఏంటంటే, మన ఫ్రెండ్కు మనం ఏందో తెలుసు, మనం పుట్టక ముందే తెలుసు మన ఫ్రెండ్కి. స్తోత్రం. ఎవరు మన ఫ్రెండ్? మనం అసలు అమ్మ కడుపులో పడకముందే తెలుసు మన మెంటాలిటీ ఏందో. కాబట్టి నా మనసు ఇది, నా మనసు అదే నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. నీ మనసు ఎరిగే ఉన్నాడు. అయితే ఇప్పుడు వచ్చిన చిక్కు ఏంటంటే, ఆయన మనసు మనకు తెలియదు. అందుకే ఆయన మనస్సును మనకు తెలియజేసే అద్భుతమైన లేఖ ఏ పరిశుద్ధ గ్రంథము. ఏం చేస్తే కోపం వచ్చిద్దో, ఏం చేస్తే సంతోషం కలిగిద్దో, ఏం చేస్తే దుఃఖపడతాడో, ఏం చేస్తే ఆనందపడతాడో, ఏం చేస్తే ఆశీర్వదిస్తాడో, ఏం చేస్తే శాపానికి అప్పగిస్తాడో, ఏం చేస్తే తంతాడో, ఏం చేస్తే ఎత్తుకుంటాడో మొత్తం మనకు తెలియజేసేది ఈ 66 పుస్తకాల పరిశుద్ధ బైబిల్ గ్రంథము. దేవుని మనస్సును తెలిపే గ్రంథము. దేవునికి స్తోత్రం. ఏమండి, మనం ఏం చేస్తాం తెలుసా? ఈ గ్రంథాన్ని ఆదివారం రోజు ఓపెన్ చేసి మళ్ళా ఇంటికి పోయి 6 రోజులు దాన్ని మూసి పెడతాం, దాచి పెడతాం. ఎందుకంటే ఎక్కువసార్లు ఓపెన్ చేస్తే దుమ్ము పట్టిద్దని దాన్ని చక్కగా మూసిపెట్టి నీట్గా ఆ తెల్లట నలగకుండా భద్రం చేస్తాం. పరిశుద్ధ గ్రంథం నాది ఎన్ని సంవత్సరాలు వాడినా సరే తెల్లగానే ఉంటుంది. వాడి సత్తే కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు చదివి సత్తే కాదు, అది నలిగిపోవటానికి నీట్గా తీసుకెళ్తావు, ఆడబెడతావు. ఆదివారం రాగానే బైబిల్ కవర్ మీద దుమ్ము ఉఫ్ ఉఫ్ అని ఊది దులిపి తీసుకొస్తావు. మళ్ళీ కూటం అయిపోగానే పెడతావు. ఎక్కడ అల్మరాలో పెడతావు, బీరువాలో పెడతావు. మళ్ళీ దానికి ఒక పరిశుద్ధ స్థలం అటు పెట్టడం, దండం పెట్టడం. దేవుడు చెప్పింది ఏంటంటే, నా మనస్సును మూసి మనసుకు దండం పెట్టడం కాదు సోది మొహం. అదిగో ఆ పుస్తకం తెరిచినప్పుడు నా మనసు ఓపెన్ అవుతుంది, నా మనసులో ఉన్న సంగతులు నీకు తెలుస్తాయి. మీరు దావీదును గూర్చి విన్నారు, దేవుని చిత్తానుసారమైన మనస్సు గలవాడని. దేవుని చిత్తానుసారమైన మనసు దావీదుకి ఎలా వచ్చిందో తెలుసా? దావీదు యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రం దాన్ని ధ్యానించేవాడు. 119వ కీర్తనలో ఒక మాట అన్నాడు, చాలా మాటలు అన్నాడులే కానీ మనకు ఒక మాట అవసరం ఇప్పుడు. నీ ధర్మశాస్త్రమును బట్టి దినమునకు 7 మార్లు నేను నిన్ను స్తుతించుచున్నానన్నాడు. 119వ కీర్తన 164 చూసుకో. 119వ కీర్తన 164.
నీ న్యాయమును బట్టి దినమునకు 7 మార్లు నేను నిన్ను స్తుతించుచున్నాను.
న్యాయము నీ ధర్మశాస్త్రం. దేవుని న్యాయ విధులు తమ్ముడా నీకు బైబిల్లో దొరుకుతాయి. ఏది న్యాయమో ఏది అన్యాయమో దేవుడు చెప్తాడు నీకు. ఎవరితో ఎలా మెలగాలో చెప్తాడు. రాజు ఎలా పరిపాలన చేయాలో బైబిల్లో ఉంది. యజమానుడు దాసులతో ఎలా నడవాలో బైబిల్లో ఉంది. దాసుడు యజమానుల దగ్గర ఎలా నడుచుకోవాలో బైబిల్లో ఉంది. భర్త భార్యతో ఎలా మెలగాలో, భార్య భర్తతో ఎలా మెలగాలో బైబిల్లో ఉంది. పిల్లల తల్లిదండ్రులతో ఎలా మెలగాలో, తల్లిదండ్రులు పిల్లలతో ఎలా మెలగాలో బైబిల్లో ఉంది. కొన్ని రోగాలకి ఔషధాలు బైబిల్లో ఉన్నాయి. మన శత్రువుని గురించి బైబిల్లో ఉంది. మన భూమి మీద జీవితం, అలాగే చచ్చిన తర్వాత నిత్య జీవం, రెండిటికి సంబంధించిన మ్యాటర్ బైబిల్లో ఉంది. వీటన్నిటితో పాటు అత్యద్భుతంగా దేవుని మనస్సు మొత్తము అనేక కోణాలలో పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో పొందుపరచబడి ఉంది.